హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో ఫ్లాట్ ఫ్రెండ్స్. ఈ ఫ్లాటు గాంధీనగర్, Kakinada, Andhra Pradesh అనే ఏరియాలో ఉంది. ఫేసింగ్ వచ్చేసరికి north facing, two B H K flat friends. తొమ్మిది వందల యాభై ఎస్ఎఫ్టీ. ఎనిమిది సంవత్సరాల క్రితం ఈ అపార్ట్మెంట్ కట్టడం జరిగింది. కింద అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి నలభై గజాలు ఇస్తున్నారు. మంచి class area friends. Car parking ఉంది. అలాగే కాస్ట్ వచ్చేసరికి నలభై రెండు లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు. ఫేసింగు నార్త్ ఫేసింగు, ఫోర్త్ ఫ్లోర్లో ఉంది ఫ్రెండ్స్. మంచి క్లాస్ ఏరియా ఫ్రెండ్స్. గాంధీనగర్ అంటే చాలా క్లాస్ ఏరియా, అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా ఏది అనేసి అంటే గాంధీనగరే. రైతు బజార్ ఉంది, స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చూసే వీడియో కర్ణంగారి సెంటర్ దగ్గర ఈ అపార్ట్మెంట్ ఉంది ఫ్రెండ్స్. ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగు, పదకొండు వందల ఎస్ఎఫ్టీతో టూ బిహెచ్కే కొత్త అపార్ట్మెంటు. అన్ని ఫ్లాట్లు సేల్ అయిపోయినాయి. థర్డ్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ ఒకటే ఉన్నది ఫ్రెండ్స్. టూ బిహెచ్కే కింద యూడిఎస్ నలభై గజాలు ఇస్తున్నారు. కార్ పార్కింగ్ ఉంది. ఇది కర్ణంగారి సెంటర్లోనే ఈ అపార్ట్మెంట్ అయితే ఉంది. చాలా క్లాస్ ఏరియా, మంచి ఏరియా, అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా ఇది కూడా. మంచి అపార్ట్మెంటు, థర్డ్ ఫ్లోర్లో ఉంది, కొత్త అపార్ట్మెంటు. మనకి మన్ని అన్ని సదుపాయాలు ఉన్న ఏరియా ఏది అనేసి అంటే నిజంగా చెప్పాలంటే ఇది కూడా కర్ణంగారి సెంటర్ కూడా అన్ని సదుపాయాలు ఉన్న ఏరియా. దీని కాస్ట్ వచ్చేసరికి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు. రేటు కోసం ఆలోచించకండి, రండి ఒకసారి. ఈ ఇండివిజువల్ బిల్డింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ బిల్డింగు, నూట యాభై నాలుగు గజాల్లో అయితే ఈ బిల్డింగ్ కట్టడం జరిగింది. చాలా మంచి బిల్డింగు. కార్ పార్కింగ్ ఉంది చూడండి, పెద్ద గేటు కూడా ఉంది. అలాగే నూట యాభై నాలుగు గజాలు ఈ వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ దొరకడం చాలా అదృష్టం. ఇది ఇది ఓల్డ్ బిల్డింగు. బిల్డింగ్ వచ్చి ఒక నాలుగు సంవత్సరాలు అవుతుంది కట్టి. దీనికి ఆనుకున్న రోడ్ సిమెంట్ రోడ్డు ఉంది. ఈ ఏరియాలో వాటర్ కూడా చాలా బాగుంటుంది. ఇది సర్పవరం పూల మార్కెట్ దగ్గర ఉన్నది ఫ్రెండ్స్. ఇది టూ బిహెచ్కే, అటాచ్డ్ బాత్రూమ్లు అన్నీ ఉన్నాయి. అన్నిటికీ స అన్ని సదుపాయాలు ఉన్నాయి ఈ ఇంటికి. దీని కాస్ట్ వచ్చేసరికి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు. రేటు కోసం ఆలోచించక్కర్లొద్దు. మంచి ఏరియా, ప్లీజ్ రండి చూడండి. ఇప్పుడు చూసే ఈ వీడియో సైటు ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగు. ఇది లక్ష్మీనగర్, Kakinada, Andhra Pradesh అనే ఏరియాలో ఉంది. ఈ సైటు కొలతలు వచ్చేసరికి ఇరవై ఐదు పాయింట్ ఐదు లోతు యాభై ఐదు అంటే నూట యాభై ఐదు గజాల్లో ఈ ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. మంచి క్లాస్ ఏరియా. దీనికి ఆనుకున్న రోడ్డు నలభై అడుగుల రోడ్డు, చుట్టూ జీ ప్లస్ వన్లో పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయి. మంచి క్లాస్ ఏరియా, అన్నిటికీ అన్ అందుబాటులో ఉండే ఏరియా ఇది కూడా. ఈ సైటు మనకు నచ్చిన ఇల్లు కట్టుకోవచ్చు. ఈ సైట్లో కొలతలు కూడా అంత బాగున్నాయి. నూట యాభై ఐదు గజాల్లో ఇరవై ఐదున్నర యాభై ఐదు మంచి కొలతలు కదా, మనకి నచ్చినట్టు కట్టుకోవచ్చు ఇల్లు. దీని కాస్ట్ వచ్చేసరికి ఒక గజం నలభై ఐదు వేలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు. ఒకసారి రండి చూడండి, వెంటనే మీకు సైట్ నచ్చుతుంది. అలాంటి ఏరియా ఇది, లక్ష్మీనగర్, కాకినాడ. ఈ వీడియో ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి కరెక్ట్గా కర్ణంగారి సెంటర్లోనే ఉన్నది. దీనికి ఆనుకున్న రోడ్డు వంద అడుగుల రోడ్డు. ఫస్ట్ ఫ్లోర్లో నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. ఫస్ట్ ఫ్లోర్లో నార్త్ ఫేసింగ్ ఫ్లాట్. ఈ అపార్ట్మెంట్ నిజంగా దొరకడం చాలా అదృష్టం అనేసి చెప్పచ్చు. ఎందుకంటే మంచి ఏరియా. మనకి ఈ ఏరియాలో గజం వచ్చేసరికి లక్ష ఇరవై వేలు అలా ఉంది. ఈ north facing two B H K flat thousand fifty ఎస్ఎఫ్టీతో ఈ ఫ్లాట్ అయితే ఉంది. Two B H K, attached bathrooms, kitchen మొత్తం అన్నీ ఉన్నాయి. అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా ఇది కూడా. భానుగుడికి జస్ట్ ఒక అర కిలోమీటర్ దూరం. ఇది కర్ణంగారి సెంటర్లోనే ఉన్నది ఫ్రెండ్స్. వాల్యూ చాలా మంచి వాల్యూతో ఈ ఇది ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి నలభై లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు. ఒకసారి రండి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఫస్ట్ ఫ్లోర్లోనే ఈ ఫ్లాట్ అయితే ఉంది. ఇప్పుడు చూసే ఈ video G plus one Vaidyanagar, Kakinada, Andhra Pradesh అనే ఏరియాలో ఉంది. జీ ప్లస్ వన్ ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఫేసింగు. రెండు కార్లు పార్క్ చేసుకోవచ్చు. దీనికి ఆనుకున్న రోడ్డు సిమెంట్ రోడ్డు, నలభై అడుగుల రోడ్డు. కింద టూ బీహెచ్కే, పైన టూ బీహెచ్కే, అటాచ్డ్ బాత్రూమ్స్ అన్నీ ఉన్నాయి. వర్క్ మాత్రం అస్సలు ఏం చేసుకోక్కర్లేదు, జస్ట్ రెడీ టు మూవ్. నాలుగు సంవత్సరాల క్రితం కట్టారు ఇది. సొంతంగా ఒకే ఒక్క ఓనర్ ఈ ఇల్లు అయితే కట్టుకోవడం జరిగింది. మంచి area. G plus one facing వచ్చేసరికి సౌత్ ఫేసింగ్. నూట అరవై ఐదు గజాల్లో ఈ ఇల్లు అయితే కట్టడం జరిగింది. అందరికీ నచ్చే ఇల్లు. సౌత్ ఫేసింగ్ ఖచ్చితంగా పడుతుంది అనుకునే వాళ్ళు మాత్రం వచ్చి చూసారంటే మాత్రం ఈ ఇంటిని వదులుకోరు. అంత మంచి ఇల్లు, అంత బాగా కట్టారు కూడా. ఒకే ఒక్క ఓనర్ కట్టుకున్నాడు ఈ ఇల్లు. ఖచ్చితంగా నచ్చుతుంది. వైద్యనగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. ఒక కోటి పదిహేను లక్షలు చెప్తున్నారు.